హాయ్ అండి, welcome back to the channel. అసలు ఈరోజు జరగబోయే సీరియల్లో కార్తిక్ సుమిత్రని గుడిలో చూసి ఏమడుగుతాడు, అలానే సుమిత్ర దశరథ కలుసుకుంటారు, అవన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఇంకా దశరథ ఇలా అంటూ ఉంటాడు, మీ అత్త ముఖం చూసే అర్హత కూడా నాకు లేదురా కార్తిక్. తప్పు చేసిన మనిషిలాగా తన ముందు తలదించుకొని క్షమించమని నిలబడడం తప్ప నేనేం చేయలేనురా కార్తిక్. ఇంకా అలా అనకు మావయ్య, అత్త మనసు కూడా నీలానే ఆలోచిస్తూ ఉండొచ్చు అని కార్తిక్ అయితే సుమిత్రనైతే చూస్తూ ఉంటాడు. ఇంకా సుమిత్ర అయితే దశరథకి చెప్పొద్దని సైగలు చేస్తూ ఉంటుంది. మీ అత్త విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను రా కార్తిక్. ఇంకా సుమిత్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మావయ్య నువ్వేం బాధపడకు, అత్త నీకోసం వస్తుంది, నువ్వు ఇక్కడే ఉండు, నేను వాటర్ బాటిల్ తీసుకుని ఇక్కడికి వస్తాను అని కార్తిక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. శివనారాయణ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, దశరథ సుమిత్ర ఇంకా కలిసి ఉన్నట్లేదు, కలిస్తే కార్తిక్ మెసేజ్ చేసేవాడు కదా, ఎలాగైనా ఈరోజు కొడుకు కోడల్ని కలపాలి. అప్పుడే పారు అయితే కాఫీ తీసుకొస్తుంటుంది. ఏమండి కాఫీ తాగి ఎలా ఉందో చెప్పండి, పెట్టింది నువ్వే కదా, తాగకుండా కూడా చెప్పొచ్చు. ఎన్నో ఏళ్ళుగా అలవాటైన రుచి అంత తేలిక ఎలా మర్చిపోతా లేండి. అవును పారిజాతం, నాకు ఈ జన్మకి మోక్షం లేదని ఎప్పుడో అర్థమైంది. అమృతం లాంటి నా చేయి కాఫీకి పేర్లు పెడతారా? దయచేసి దీన్ని అమృతంతో పోల్చకు పారిజాతం. ఎవరైనా వింటే అమృతం ఇంత దరిద్రంగా ఉంటుందా అంటారు. ఆ ఊరుకోండి, మీకు ఎప్పుడు వెటకారాలే. ఇక నువ్వు బయలుదేరతావా? కప్పు నేను ఒకటి జరగాలి అనుకున్నాను, అందుకు ఒక కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను. అది పొరపాటున రాకపోతే నాకు కాస్త విరక్తి కలుగుతుంది. అప్పుడు ఈ విషయాన్ని తాగుతాను. ఓ ఓ దీనికి వేరే పేరు పెట్టావు కదా, కాఫీ తాగుతాం. మీకు వెటకారాలే కాదు సరసాలు కూడా ఎక్కువే అండి. వెనకటికి నీలాంటిదే మొగుడు ఊరేసుకుంటే ఉయ్యాల ఊరుతున్నారేంటా అని అడిగింది. మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు సిగ్గేస్తుందండి. నువ్వు సిగ్గుపడకు పారిజాతం, నాకెందుకో భయంగా ఉంది. మీకెందుకండి భయం? నువ్వు ముందు వెళ్ళి ఇక్కడ నుంచి, భయం ఎందుకో తర్వాత చెప్తాను. అయితే మీరు నాకు ఒకటి చెప్పాలి. ఏంటది? మీకు సుమిత్ర ఎక్కడుందో తెలుసా? నాకు తెలుసు అని అంటుంటే, ఎక్కడుంది? మనకెవ్వరికీ కనిపించని చోట్ల ఉంది అని శివనారాయణ అయితే అంటుంటాడు. అదెక్కడా? సుమిత్ర ఎక్కడుందో అక్కడ. తెలియదని చెప్పొచ్చు కదా, నీకు ఇంత సింపుల్గా అర్థమవుతుందో నాకేం తెలుసు. పోనీ దశరథ ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి. అది కూడా నాకు తెలీదు. మరి మీకేం తెలుసు? పక్కవారి సంసారంలో దూరకుండా ఉండడం తెలుసు, పుల్లలు పెట్టి చెడగొట్టకుండా ఉండడం తెలుసు, నోటికి ఏదొస్తే అది మాట్లాడకుండా ఉండడం అని తెలుసు. నాలాగా ఉండకూడదని ఒక మాట చెప్తే సరిపోతుంది కదా. ఇంత సింపుల్గా చెప్పొచ్చని నాకు తెలియదు పారిజాతం. మరి మీకు అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్టు మాత్రం ఉంటారండి. సరే, జ్యోత్స్న ఎక్కడుంది? బయటికి వెళ్ళింది. బయటికంటే ఆఫీస్కండి. దానికి 24 గంటలు ఒకటే ధ్యాస. ఏంటో అది, కంపెనీని ఎలా పైకి తీసుకురావాలా అని. ఆ మాట నిజమైతే కంపెనీ ఎప్పుడో లాభాల్లో నడిచేది, త్వరలో నడిపిస్తుందండి. ముందు మీరు నడవండి ఇక్కడి నుంచి. అలాగేనండి. ఇక్కడ ఏ అరాచకాలు చేస్తుందో ఏంటో. ఇంకా సుమిత్ర అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా సుమిత్ర ఇలా అంటూ ఉంటుంది కార్తిక్తో, నన్ను పోనివ్వరా అంటుంటే అప్పుడే కార్తిక్ అయితే పోనివ్వడానికి అత్త ఆపింది. నాకేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైందిరా కార్తిక్. మావయ్యని చూడకుండానే వెళ్ళిపోతావా అత్త? ఆయన మాటలన్నీ విన్నాను కాబట్టి వెళ్ళిపోతున్నాను రా కార్తిక్. అంటే మావయ్య మాటలు నిజం చేయాలనుకుంటున్నావా? నిజం అవుతాయని వెళ్తున్నాను రా కార్తిక్. అత్త వద్దురా, ఒకసారి బాధతో ఆయనకి దూరం అయ్యాను, ఇప్పుడు భయంతో ఆయనకి దూరం అవుతాను. భయం ఎందుకు? ఆయన చివర్లో ఏమన్నారో నువ్వు విన్నావు కదా, మీ అత్త ముఖం చూసి అర్హత కూడా నాకు లేదురా కార్తీక్ అని అన్నాడు కదా. ఇప్పుడు నేను ఎదురు పడితే నా భర్త నా ముందు తలదించుకుని నిలబడతాడు, అది నాకు ఇష్టం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాను. ఆయనకు ఎదురుపడి ధైర్యం లేక భయంతో వెళ్ళిపోతున్నారా కార్తీక్. మీ మావయ్య ఏడవడం నేను చూడలేనురా, మావయ్య నీకోసం ఏడుస్తున్నాడని నేను చెప్పాను కదా అత్తయ్య, నేను లేనురా, నాలో నేను లేను. ఇంట్లో చివరిగా అడుగుపెట్టాక నాకేదో అయ్యింది, నాలో నుంచి విడిపోయాను, నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. ఇప్పుడు మళ్ళీ మావయ్యని చూసిన తర్వాత నాకు అన్నీ తెలుస్తున్నాయి, నా అంతటా నేను ఏడవగలుగుతున్నాను, నేను చేసిన తప్పేంటో నాకు తెలుస్తుంది. మరి జరా నేను ఆయనను ఎదురు పడగలను చెప్పు. మావిడంతట మావిడే ఆయన నీకు ఎదురొస్తే ఆయన ఏం చేస్తావు అత్తయ్యా? ఆయన కాళ్ళ మీద పడతానో, క్షమించమని అడుగుతానో, అలా చూస్తూ ఉండిపోతాను రా కార్తీక్, నాకే తెలీదు. ఆయన నన్ను చూసేలోపు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని వెళ్ళిపోతుంటే అప్పుడే దశరథ అయితే వచ్చి సుమిత్ర అని అంటూ ఉంటాడు. ఇక దశరథ అయితే సుమిత్రని చూస్తూ ఉంటాడు. సుమిత్ర, నువ్వు నా కాళ్ళ మీద పడాల్సిన అవసరం లేదు, క్షమించమని అడగాల్సిన అవసరం కూడా లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఒక్క పని చేస్తే చాలు, నన్ను క్షమించు సుమిత్ర. సుమిత్ర, ఇప్పటికున్న దూరం సరిపోలేదా సుమిత్ర? ఇంకెంత దూరం పోతావు సుమిత్ర? అత్తెక్కడికి పోదు మావయ్య, దేవుడు మిమ్మల్ని తన సన్నిధానంలో కలిపాడు. మీ ఇద్దరు మనస్ఫూర్తిగా మాట్లాడుకోండి, గుండెల మీద ఉన్న భారాల్ని దించేసుకోండి, కన్నుల్లో ఉన్న కన్నీళ్లు తుడిచేసుకోండి. అలాగే మా శ్రీమతిని కూడా పిలిస్తే సతీ సమేతగా మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాను. అత్తని దీపే తీసుకొచ్చింది అని కార్తీక్ అంటూ ఉంటాడు. అప్పుడు సుమిత్ర అయితే నన్ను దీప తీసుకురాలేదురా, నేనే వచ్చాను. నువ్వే వచ్చావా? దీప తర్వాత వస్తా అందనందా? దీప తర్వాత వస్తానని చెప్పిందా? నేను అసలు ఎవరికి చెప్పకుండా వచ్చాను రా కార్తీక్. అవునా? మరి అయితే నాకు దీప ఫోన్ చేసి ఉండాలి. ఫోన్ కార్లో ఉంది కదా, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఎప్పుడు వస్తాను, దీప ఫోన్ చేసి ఉంటుంది అని కార్తీక్ అయితే ఫోన్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంకా కాంచన అయితే ఇలా అంటూ ఉంటుంది, ఎస్ఐ గారు మీరు ఎన్ని అడిగినా నేను చెప్పేది ఒకటే, ఇది మా ఫ్యామిలీ ఇష్యూ, మేము ఇంటి దగ్గరనే తేల్చుకుంటాం. ఏమత్తా, దీపని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చేసరికి ఇది ఫ్యామిలీ ఇష్యూ అయిపోయిందా? అప్పుడు దీప, జ్యోత్స్న ఇప్పటికే నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, ఇప్పటితో ఆపై. చూసారు ఎస్ఐ గారు, పోలీస్ స్టేషన్లో ఉన్నామన్న సంగతి కూడా మర్చిపోయి మీ ముందే నాకు వార్నింగ్ ఇస్తుంది. ఇది వార్నింగ్ కాదు జ్యోత్స్న, ముందు మా మమ్మీ ఎక్కడుందో చెప్పు. ఇప్పుడు సుమిత్రమ్మ గారు ఎక్కడున్నారో నాకు తెలీదు, మరి ఎవరికి తెలుసు చెప్పు దీప. చెప్పవా? నిన్ను ఇలా మర్యాదగా కూర్చోపెట్టితే చెప్పవనుకుంటా. ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, సెల్లో వేసి మీ లేడీ కానిస్టేబుల్స్తో సౌండ్ బయటికి వినిపించేలా కొట్టించండి, అప్పుడు నిజాలు బయటకు వస్తాయి. ఇంకా కార్తీక్ అయితే ఫోన్ తీసుకుంటాడు. ఛా, దీప ఫోన్ నుంచి 20 మిస్డ్ కాల్స్ ఉన్నాయి, అత్త కనిపించట్లేదని ఎక్కడ వెతుకుతుందో ఏంటో. ఇంకా దీపక్ అయితే కార్తీక్ కాల్ చేస్తుంటాడు. ఇంకా ఆ ఫోన్ జ్యోత్స్న లాక్కొని అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా కార్తీక్ అయితే ఇలా అంటుంటాడు, సారీ దీప, మొబైల్ కార్లో మర్చిపోయాను. ఏం పర్వాలేదు బావా, దీప ఫోన్ నీ దగ్గర ఉందేంటి? నువ్వు మా ఇంటికి వచ్చావా? మీ ఇంటికి వచ్చాను, కానీ ఇప్పుడు మీ ఇంట్లో లేను. ముందు దీప ఫోన్ యూజ్ చేస్తా. నేరస్తులు పోలీస్ స్టేషన్లో ఫోన్లో మాట్లాడకూడదు బావా, పోలీస్ స్టేషనా? కిడ్నాప్లు చేసే వాళ్ళు పెట్టేదే పోలీస్ స్టేషన్లో కదా బావా. అప్పుడు దీప, జ్యోత్స్న నోటికి వచ్చినట్టు మాట్లాడుకో, ముందు ఆ ఫోన్ ఇవ్వు. కార్తిక్, దీప దీప జ్యోత్స్న దీప ఏం చేసావు? అప్పుడు జ్యోత్స్న, నీకు దీపం మీద ఎంత ప్రేమ ఉందో నీ కంగారులోనే కనపడుతుంది బావా. ఇప్పుడు కానీ నువ్వు దీపక్ ఫోన్ ఇవ్వకపోతే నీ మీద నాకు ఎంత కోపం ఉందో చేతుల్లో కనిపిస్తుంది. సారీ బావా. అప్పుడు కాంచన, జ్యోత్స్న ముందు ఆ ఫోన్ ఇటు ఇవ్వు. ఇంకా కార్తిక్ కూడా, అమ్మ ఎక్కడుంది? బావా నువ్వేం టెన్షన్ పడకు, డీటెయిల్గా చెప్తాను విను. దీప మా మమ్మీని కిడ్నాప్ చేసింది. జ్యోత్స్న, కూల్ బావా, చెప్పాను కదా కంగారు పడొద్దని. మళ్ళీ నేను కాల్ కట్ చేశాను అనుకో, నువ్వే ఇబ్బంది పడతావు. చెప్పు. మీ ఇంట్లో మా మమ్మీ ఉందని నాకు డౌట్ వచ్చింది. సారీ, కన్ఫామ్ అయ్యింది. నేను నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి నీ భార్య మీద కంప్లైంట్ చేసి ఎస్ఐ గారిని లేడీస్ కానిస్టేబుల్ని తీసుకొని మీ ఇంటికి వెళ్ళాను. బ్యాడ్ లక్ ఏంటంటే ఎక్కడనో ఇన్ఫర్మేషన్ లీక్ అయింది. అందుకే మా మమ్మీని కనిపించనివ్వకుండా దాచేశారు. నేను ఊరుకుంటానా? నీ భార్యను అరెస్ట్ చేయించి బేడీలు వేయించలేదురే, నేరుగా స్టేషన్కి తీసుకొచ్చాను. నా కోడలు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటానంటూ అత్త వచ్చేసింది. ఇప్పుడు అత్త నీ భార్య పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. ఎంత అడిగినా నిజం చెప్పట్లేదు బావా. అఫ్కోర్స్ ఈ కథకి జగన్నాట సూత్రధారి నువ్వే కదా. కూల్ బావా, కూల్ కూల్. నేను చెప్పేది ఇంకా పూర్తి కాలేదు. నీకు 10 నిమిషాలు టైం ఇస్తున్నా. 10 నిమిషాల తర్వాత ఇదే నంబర్కి ఫోన్ చేస్తాను. ఫోన్ నా భార్య చేతిలో ఉండాలి, నా భార్య మా ఇంట్లో ఉండాలి. 10 నిమిషాలు కాదు, నువ్వు 20 నిమిషాల తర్వాత కాల్ చేసినా నీ భార్య వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఉంటుంది. నువ్వు మా మమ్మీని తీసుకొచ్చి నీ భార్యను తీసుకెళ్ళు. అప్పుడు కాంచన, చూస్తాను నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? నీ కొడుకుతోనే అత్త, మనసు పెట్టే పిలుస్తున్నాను. ఏ అర్థం కావట్లేదా? ఏ మరదలు పిల్ల, ఇదేంటి బావా అంతా విన్నాక నీరసం వస్తుందంటే గొంతులో హుషారొచ్చిందంటే? నువ్వు కంప్లైంట్ పెట్టింది ఎవరి మీద? నీ భార్య మీద. Thanks బావా. ఏమైంది నీకు? నీ భార్య మీద కంప్లైంట్ పెట్టి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చానంటే thanks అంటావంటే? నువ్వు ఫస్ట్ టైం అనుకుంటా దీపని నీ భార్య నీ భార్య అని ప్రస్తావించడం. వింటానికి చాలా హాయిగా ఉంది. మరదలా ఉన్నావా? ఉన్నాను బావా. నిన్ను కాదు మరదలా, చిన్న మరదల్ని వింటున్నాను అని జ్యోత్స్నైతే అంటూ జవులు దగ్గర పెట్టుకుని విను. ముందు నువ్వు నా మమ్మీని తీసుకురా, ఆఖరిసారి అడుగుతున్నాను. వాళ్ళ ఇంటికి పంపి. నేను ఆఖరిసారిగా చెప్తున్నాను, నువ్వు మా మమ్మీని తీసుకొచ్చి నీ భార్యని తీసుకువెళ్ళు. నాకు ఎక్కువగా వెయిట్ చేసే ఓపిక కూడా లేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి సెల్లో వేసి ఇంట్రాగేషన్ స్టార్ట్ చేస్తే పాపం నీ భార్య పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు ఊహించుకోవచ్చు. ఓకే జ్యోత్స్న, బాగుంది. పోటీ ఈ మాత్రం ఉంటేనే మజాగా ఉంటుంది. నువ్వు శివనారాయణ గారి అసలైన మనవరాలు అయితే, నువ్వు సుమిత్ర దశరథ వాళ్ళ కూతురువే అయితే, నువ్వు అసలు మనిషివే అయితే మరో పావుగంట అక్కడే ఉండడానికి ట్రై చేయి. రా బావా, నీకోసమే వెయిటింగ్, ఇక్కడే తేల్చుకుందాం. అంతే అంటావు. భయపెడుతున్నావా? సరే, భయాన్ని నీ ముందుకే తెచ్చి నిలబెడతావు, దాన్ని ఫేస్ చేయడానికి ట్రై చేయి అని కార్తిక్ అయితే కాల్ కట్ చేస్తుంటాడు. బావేంటి తెగరెచ్చిపోతున్నాడు. రాని ఈ జ్యోత్స్న అంటే ఏదో చూపిస్తాను. అప్పుడు కార్తిక్ అయితే చిన్న మరదలి పైత్యం బాగా పెరిగింది, ఆ పైత్యాన్ని బద్దలు కొట్టాల్సిందే. ఇంకా శివనారాయణకి అయితే కార్తిక్ కాల్ చేస్తుంటాడు. ఇంకా దశరథ సుమిత్ర అయితే ఇట్లా మాట్లాడుకుంటుంటారు. నువ్వు కార్తిక్ ఇట్లా ఉంటే కార్తిక్ అసలు నాకు ఎందుకు చెప్పలేదు? నేనే ఎవరికి చెప్పొద్దన్నాను. ఇంకాస్త పెద్ద గాయం తగిలి నీకేమైనా అయ్యుండే, ఇంకాస్త పెద్ద గాయం అయ్యుండి నీకేమైనా అయ్యుంటే మంచిది కదండి, పుణ్యస్త్రీగా పోయి ఉండేదాన్ని. సుమిత్ర, నేను మాట అన్నాను, అది నీకు నచ్చలేదు. అడగాలి, నిలదీయాలి, అదే ప్రేమంటే. ప్రేమ లేని బంధం ఎంతో కాలం నిలబడదు సుమిత్ర. అయినా నన్ను వదిలేసి అలా ఎలా వెళ్ళిపోతావు సుమిత్ర నువ్వు? జరిగిన దాంట్లో మన ఇద్దరి తప్పు ఉంది, నేను ఒప్పుకుంటాను. పరిష్కారం విడిపోవడం కాదు కదా. సరే, జరిగింది మర్చిపోతాం. ఈరోజు మన పెళ్లి రోజు, అది నీకు గుర్తుందని నాకు తెలుసు. ఎలా తెలుసు? నాకంటే ముందు ఇదే పేర్లతో వేరెవరు అర్చన చేయించారని పంతులు గారు చెప్పినప్పుడు మొదట నువ్వే అనుకున్నాను. కానీ తర్వాత నువ్వు అయ్యుండోలే అనిపించింది. కానీ ఈరోజు ఈ గుడికొస్తావని మాత్రం అనిపిస్తూనే ఉంది. ఇంటి దగ్గర బయలుదేరే ముందే నువ్వు కలుస్తావని ఆశతోనే వచ్చాను. ఇక్కడికి వచ్చే వరకు నాకు ఆశ లేదండి. కానీ మిమ్మల్ని చూశాక నేను ఎంత తప్పు చేశానో అర్థమైంది. మీ మాటలు విన్నాక మీ ముందుకు రావడానికి భయం వేసింది. నేను లేకపోతే మీరెందుకు లేకుండా పోవాలి? మీకంటూ జీవితం అంటూ ఉండదా? నువ్వు లేకుండా నాకు జీవితం లేదు సుమిత్ర. మనం కలిసి ఇంకా ఎంతో ప్రయాణం చేయాలి. మన కూతురు పెళ్లి చేయాలి. మీరు లేకుండా నాకు మాత్రం జీవితం ఉందనుకున్నారండి. నేను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతే మీరైనా హ్యాపీగా ఉంటారనుకున్నాను. మీరెంత బాధపడతారో మీ మాటలు వింటే కానీ నాకు అర్థం కాలేదు. సుమిత్ర, జరిగింది మర్చిపో. మళ్ళీ కొత్తగా మన జీవితాన్ని మొదలు పెడదాం. మనస్పర్ధలు లేని మనుషుల్లాగా మళ్ళీ కలుసుందాం. శుభం అని కార్తిక్ అంటూ ఉంటాడు. మీరు ఇలా మంచి మాట్లాడుకుంటే అసలు గొడవే ఉండేది కాదు. రే కార్తీక్, నువ్వు నన్ను చాలా చీట్ చేసావురా. ఏం చేసా నీకోసం మామయ్య. మనం అర్జెంటుగా బయలుదేరాలి. కానీ దానికంటే ముందు మనం ఒక పని చేయాలి. ఇంకా కార్తిక్ అయితే వాళ్ళిద్దరితో అర్చన చేయిస్తూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే అంటుంటుంది, ఏంటి దీప పావుగొట్టలు ఏదో అద్భుతం చేస్తానంటూ బావా ఫోన్లోనే వార్నింగ్ ఇచ్చాడు. ఆల్రెడీ 13 minutes complete అయిపోయింది. ఇంకా 2 minutes ఉంది. ఏదైనా జరగడానికి ఒక్క నిమిషం చాలు జ్యోత్స్న అని దీప అయితే అంటూ ఉంటుంది. ఎవ్వరూ తగ్గట్లేదు, ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళకుంది. 14 minutes over, last 1 minute. ఇప్పటికైనా మించిపోయింది లేదు జ్యోత్స్న. బావకి ఫోన్ చేసి జరిగిన దానికి సారీ చెప్పు. ఇంకో 1 మినిట్లో బావ రాకపోతే అప్పుడు ఫోన్ చేస్తాను. పిరికి వాళ్ళతో ఫోన్లోనే మాట్లాడాలి. నిజాన్ని ఫేస్ చేయాలంటే డేర్ ఉండాలి. అది బావకి లేదని అర్థమైంది. ఎస్ఐ గారు, 15 minutes over, మీరు వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని అంటుంటే అప్పుడే పారు అయితే వచ్చి ఆగండి అని అంటూ ఉంటుంది. గ్రానీ ఇంకా శివనారాయణ అయితే వస్తూ ఉంటాడు. రా తాత నీ జ్యోత్స్న అయితే అంటూ ఉంటే ఇంకా శివనారాయణ డైరెక్ట్గా ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు జ్యోత్స్న అయితే నువ్వు ఎలా తెలుసుకున్నావో నాకు తెలియదు, కానీ నీ ఎంట్రీ అద్దిపోయింది తాత, మమ్మీ గురించి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మమ్మీని ఈ దీపాన్ని కిడ్నాప్ చేసి ఇంట్లో దాచింది, అందుకే కేసు పెట్టి అరెస్ట్ చేయించాను. అప్పుడు శివనారాయణ అయితే సుమిత్రని దీప కిడ్నాప్ చేసింది ఎవరు చెప్పారు? ఎవరు చెప్పడం ఏంటి? స్వయంగా దీపే అత్తతో సుమిత్ర అనడం నేను విన్నాను. అదే మాట నేను అంటాను. నా మీద కూడా కేసు పెడతావా? నీ మీద ఎందుకు పెడతాను? మరి వాళ్ళ మీద ఎందుకు కేసు పెట్టావు? నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పో. నా కూతురు మీద, నా కూతురు కోడల మీద అసలు ఎందుకు కేసు పెట్టావు? అర్థమైంది తాత, ఇన్ని రోజులు డాడీ అనుకున్నాను, ఇప్పుడు నువ్వు కూడా వీళ్ళకే సపోర్ట్ చేస్తావు అన్నమాట. ఎస్ఐ గారు అడుగుతున్నారు కదా, సమాధానం చెప్పండి. సుమిత్ర గారు కనిపించడం లేదని దీప గారి మీద అనుమానం ఉందని కంప్లైంట్ చేశారు. అనుమానం వల్ల ఇంట్రోగేషన్ చేయడానికి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చాం. ఈ అమ్మాయి ఎవరి మీద కంప్లైంట్ చేసిందో తెలుసా? స్టేషన్కి మీరు ఎవరు తీసుకొచ్చారో తెలుసా? ఈ శివనారాయణ గారి కూతుర్ని స్టేషన్లో కూర్చోబెట్టారు. శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు పార్వతి అత్తను నేనేం రాలే మధు, అత్తే వచ్చింది. అప్పుడు కాంచన, నా కొడుకు ఇంట్లో లేని టైంలో వచ్చి నా కోడలు తీసుకోబోతుంటే నేను ఎందుకు చూస్తూ ఉంటాను? శబాష్, నా కూతురు అనిపించావు అని శివనారాయణ అంటూ ఉంటాడు.